సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఈరోజు ఉదయం మురళీకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు రేంజ్ పరిధిలో వీఆర్లో ఉన్న మురళీకృష్ణ సూళ్లూరుపేట సీఐగా బదిలీ అయ్యారు. ఆయనకు సూళ్లూరుపేట సీఐ మధుబాబు, పోలీసులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ మాట్లాడుతూ, పట్టణంలో ట్రాఫిక్ సమస్యపై ప్రధానంగా దృష్టి పెట్టి సర్కిల్ పరిధిలో ఈవ్ టీజింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, గంజాయి తీసుకోవడం లాంటి మాదక ద్రవ్యాలను అరికట్టడంలో దృష్టి సారిస్తానని ఆయన తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో తమ దృష్టికి వచ్చిన ఏ సమస్యనైనా వెంటనే స్పందిస్తానని ఆయన తెలిపారు. వైపు నాయుడుపేట సబ్ డివిజన్ DSPగా చెంచుబాబు ఈరోజు ఉదయం తన బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలీసులు ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటారని, ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు వీలైనంత త్వరగా పరిష్కరించి పెండింగ్ కేసులు ఏమైనా ఉంటే కూడా వెంటనే పరిష్కరిస్తానని, తన సిబ్బందిని బాధ్యతాయుతంగా పనిచేసేటట్లు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచేటట్లు చేస్తానని, ఎవరికైనా ఎలాంటి సమస్య అయినా ఉంటే తను నేరుగా వచ్చి కలవచ్చునని తెలిపారు.
సూళ్ళూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించాను. ఇక్కడ సూళ్ళూరుపేటలో సర్కిల్లో ముఖ్యంగా మనకి శ్రీ సిటీ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా షారు ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా దాదాపు ఒక 60-70 వేల మంది ఎంప్లాయీస్ సూళ్ళూరుపేట తడలో ఉంటున్నారు. ఈ ఉండటం వల్ల కూడా ఈ డెన్సిటీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ట్రాఫిక్ సమస్య ఏదైతే సూళ్ళూరుపేటలో ట్రాఫిక్ సమస్య ఉందని కూడా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తాము. అదేవిధంగా ఈ బోర్డర్ జిల్లా పోలీస్ స్టేషన్ సర్కిల్ కాబట్టి కొంచెం గంజాయి అట్లాంటి మత్తు పదార్థాలు కూడా రవాణా జరుగుతున్నాయి. ఇక్కడ కొంచెం అలవాటు గంజాయి కూడా అమ్ముతున్నారు అని కూడా తెలుసుకున్నాను. ఈ గంజాయి పట్ల కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా వీటి మీద, గంజాయి అమ్మకాల మీద, రవాణా మీద కూడా చాలా ఉక్కుపాదం మోపమని సూచనలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి కూడా. కాబట్టి గంజాయి అమ్మకాల మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడానికి నా శాయశక్తులా మా స్టాఫ్ సిబ్బందితో కృషి చేస్తాను. అదేవిధంగా స్టూడెంట్స్కి ఏమైనా ఈవ్ టీజింగ్, ఆడవారి పట్ల కూడా అవి కూడా కొంచెం చిన్న సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. వారి పట్ల కూడా కొంచెం కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా బహిరంగంగా మద్యపానం ఇలాంటివి కూడా, ధూమపానం, మద్యపానం ఇలాంటి వాటిని కూడా స్పెషల్ డ్రైవ్స్ పెట్టి కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ శాంతి భద్రతలకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తాను నేను. ఎందుకంటే ప్రభుత్వం కూడా శాంతి భద్రతలకి అత్యధిక పెద్దపీట వేస్తుంది కాబట్టి ప్రభుత్వ లక్ష్యాల్లో శాంతి భద్రతలు కూడా చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి నా సర్కిల్ పరిధిలో అసాంఘిక శక్తులు ఏమైనా ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఉన్నా కానీ వాటిని అణచివేయడానికి అణిచివేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ అధికారులకి వారికి మంచి పేరు తీసుకొస్తానని తెలియజేసుకుంటూ, మీరు కూడా అందరూ కూడా ఈ ట్రాఫిక్ పట్ల అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ, ఈవ్ టీజింగ్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ, తల్లిదండ్రులు, వాహనదారులు మీరందరూ కూడా పోలీసు వారు ఇచ్చే సూచనలు మీ యొక్క మంచికి, మీ యొక్క సేఫ్టీకి కారణమై ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి మంచి మున్సిపాలిటీ, సూళ్ళూరుపేట మంచి మున్సిపాలిటీగా, నా సర్కిల్ మంచి సర్కిల్గా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు పోతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. నేను ఈరోజే నాయుడుపేట సబ్ డివిజన్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. పోలీసులు ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండేటట్టు, పోలీసుల యొక్క ఫిర్యాదులు, ప్రజలు వచ్చిన దగ్గర నుంచి వచ్చే ఫిర్యాదుల్ని వీలైనంత వరకు తొందరగా పరిష్కారం అవ్వడానికి, అలాగే పెండింగ్ కేసులు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించడానికి వీలైనంత చర్యలు తీసుకొని సిబ్బంది మొత్తాన్ని బాధ్యతాయుతంగా పనిచేసేటట్టుగా, రెస్పాన్సిబుల్గా తయారు చేసేటట్టుగా ట్రై చేస్తాం తప్పనిసరిగా. ఎవరికైనా ఏమైనా ఫిర్యాదులు ఉన్నా తప్పనిసరిగా డైరెక్ట్గా ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.